నమస్కారం అండి. నా పేరు గుట్టం హనుమంతరెడ్డి, తేలుకుంట విలేజ్, జూలపల్లి మండల్, పెద్దపల్లి జిల్లా. నేను గతంలో ప్రైవేట్ హైబ్రిడ్ సన్నపు వెరైటీస్ పెట్టినా కానీ వాటికంటే ఇది నాకు కొంచెం సంతృప్తి ఉంది. R N R three one four seven nine అనేది R N R one five zero four eight కంటే బెటర్ వెరైటీ, దాన్నే డెవలప్ చేసిండ్రు. ఇది మంచి వెరైటీ. ఇది అతి చిన్న సన్న గింజ రకం. ప్రైవేట్ హైబ్రిడ్ వరలలో దానికంటే సన్న గింజ రకం ఇది. ఇప్పుడున్న గింజల వడ్ల సన్న గింజలల్లో అతి సన్న గింజ రకం ఇది. R N R one five zero four eight కంటే బెటర్గా ఉన్నది. R N R one five zero four eight కంటే అతి చిన్న గింజ రకం, దాని లెక్కన షుగర్ లెస్, నా షుగర్ పేషెంట్లకు కూడా మంచి వెరైటీ ఇది. మంచి ఈల్డింగ్ కూడా బహుశా నాకు తెలిసి ఒక ఇరవై ఎనిమిది క్వింటాల యావరేజ్లో వస్తుందని నేను అనుకుంటున్నాను. దీనికి పెట్టుబడి కూడా అంత ఎక్కువ ఏం పెట్టలేదు. నేను అడుగు మందు అంటే అప్పుడు డిఏపి చల్లిన ఎకరాన ఒక బస్తా, తర్వాత మామూలుగా ఒక ఇరవై ఐదు కిలోల యూరియా చొప్పున ఎకరాన చల్లిన. తర్వాత పొటాషు, ఇది వరి బాగా పెరిగిందని చెప్పి నేను నానో పొటాష్ స్ప్రే చేసిన తప్ప ఇక మళ్ళీ యూరియా చల్లలేదు. దీనికి ఒకసారి చిన్నప్పుడు ఒకసారి గుళికలు చల్లిన, దీనికి పెద్దగా పెట్టుబడి కూడా ఏం లేదు. ఒక నాటు వేసినాక ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల టైంలో ఎన్సిపియా ప్లస్ అమిస్టా టాప్ ఒకసారి స్ప్రే చేసిన. తర్వాత చిరుపుట్ట ఇక చిరుపుట్ట దశలో ఒక్కసారి మోటారు, తర్వాత ఒకటి జెడ్ సెవెంటీ ఎయిట్ స్ప్రే చేసిన. తర్వాత మొన్న రీసెంట్గా ఒక వారం రోజుల క్రితం ఓన్లీ ఒక టిల్ట్ ఒకటే స్ప్రే చేసిన. దీనికి మంచి గుణం ఏంటంటే నా చుట్టుపక్కల ఉన్న పొలాలు దొడ్డువారి కానీ సన్నవారి కానీ వాళ్ళ పొలాలు అడ్డం పడ్డాయి మొన్న వచ్చిన వానలకు గాలికి. మా పొలం అయితే ఎక్కడ కూడా వరి అడ్డం పడలేదు. నాకైతే ఇది సూపర్ నచ్చిన వెరైటీ, ఇది మంచి వెరైటీ. రైతు సోదరులకు నేను ఇది ఖచ్చితంగా అడ్వైజ్ చేస్తున్నాను. ఈ R N R three one four seven nine అనేది మంచి వెరైటీ అని చెప్పుకోవచ్చు. మంచి సన్న గింజ రకం.